బాబు దయచేసి అక్కడ వాలంటీర్స్ లోపలికి వదలండి వాళ్ళందరినీ.
Thank you madam.
చాలా జనాలు ఉండిపోయారు అక్కడ. ఆ బార్కెట్స్ తీసి అక్కడ వదలండి లోపలికి. జనాలు ఉండిపోయారు అక్కడ, చాలా జనాలు ఉండిపోయారు అక్కడ బయట దగ్గర. లోపల పంపించండి అందరినీ కూడా. వాలంటీర్స్ మీరు కొద్దిగా మానిటరింగ్ చేయండి.
దయచేసి ఎండ వేయడం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి స్పీకర్లు కోరేది ఏంటంటే రెండే రెండు నిమిషాల్లో ముగించాలండి. ఇప్పుడు మన యలమంచిలి జనసేన ఇన్ఛార్జ్ సుందర విజయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదికలు అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన మా కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. 4 సంవత్సరాల 10 నెలలు ఒక రాక్షసుణ్ణి ఎదిరించి ప్రతి గ్రామం, ప్రతి వీధి, ప్రతి జిల్లా, ఈ రాష్ట్రం మొత్తం ఎదిరించిన యుద్ధ వీరులారా, మీ అందరికీ మనం అందరం కూడా ఒక వీరులమే. ఎందుకంటే ఓటు వెయ్యకపోతే వాడు బతకడానికి పనికిరాడు అనుకునే ఒక దౌర్భాగ్యమైన ఒక ముఖ్యమంత్రి ఉన్న రాష్ట్రం. ఆయనకి ఓటు వేయకపోతే తల్లి చెల్లి కూడా తేడా లేదు. మరి 4 సంవత్సరాలు 10 నెలలు మనం బ్రతికి బట్ట కట్టామంటే మన గుండె ధైర్యమే. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నాం, రాజ్యాంగాన్ని కాపాడుకున్నాం. కేవలం 2 నెలలు మాత్రమే. ఈ 2 నెలలు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి మరి పనిచేస్తే మనం ఈ రాష్ట్రాన్ని పూర్తిగా కాపాడుకుంటాం అనేది గుర్తు చేసుకోవాలి తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పెన్షన్ ఇస్తే ఓటు వేసేస్తారు. నేను ఎవరైతే పెన్షన్లు ఇచ్చానో, నేను ఎవరికైతే స్కీములు ఇచ్చానో వాళ్ళందరూ నా ఓటర్లు అంటారు. అరే పిల్ల బచ్చ, నువ్వు పుట్టక ముందే పెన్షన్లు వచ్చాయి, నువ్వు పుట్టక ముందే సంక్షేమ పథకాలు వచ్చాయి. ఆ రోజు 10 రూపాయలు విలువ, ఈ రోజు 1000 రూపాయలు, 2000 విలువైతే మారలా. నువ్వు చూస్తుంది ఓటరు ఓటు వేయడం కోసం నువ్వు చూస్తున్నావు, కానీ ప్రజలు బాగుండాలని చెప్పి సంక్షేమ పథకాలు ఇచ్చిన అనేక మంది మరి ముఖ్యమంత్రులు ఏలైనా పరిపాలించిన ప్రాంతం రా పిల్లబచ్చ. ఈరోజు నువ్వేదో మాట్లాడతావు, ఒక ముఖ్యమంత్రి అంటే తండ్రి స్థానంలో ఉండాలి. ప్రజల్ని కాపాడుకోవాలా, లేకపోతే ఓట్లేసిన వాళ్ళని మాత్రమే ఉండి ఉన్న వాళ్ళందరూ ఎలా పోయినా పర్వాలేదు అనుకోవాలా? ఒక్కసారి మనం అందరం గుర్తు చేసుకోవాలి, గుర్తు చెయ్యాలి కూడా. విశాఖపట్నం హుదూద్ వస్తే ఆ హుదూదులో విశాఖపట్నం అంతా అతలాకుతలమైతే నాకు ఇల్లు వద్దు, కుటుంబం వద్దు, నా కుటుంబం ప్రజలనుకొని విశాఖపట్నం వచ్చి మరి ఆ 10 రోజులు కూడా తిండి నిద్ర లేకుండా మరి విశాఖపట్నాన్ని మళ్ళా మనందరికీ అందించిన ఇలాంటి నాయకుడు ముఖ్యమంత్రి అంటే మరి నాకైతే ఒకటే అనిపిస్తుంది, పార్టీ పెట్టేసుకొని ఈరోజు ముఖ్యమంత్రి అయిపోతానని ముఖ్యమంత్రి అయిపోయి మనందరినీ గాలి కొదిలేసి మళ్ళా తగుదునమ్మా అని సిద్ధం అంటే ఇక్కడ ఎవడో కూడా నీ సిద్ధానికి 100% నిన్ను ఇంటికి పంపించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం, ఉంటాం, ఉండాలని కోరుకుంటూ మరి మనందరూ ఈ 2 నెలలు కూడా ఈ మధ్యలో జనసేనాన్ని, తెలుగుదేశాన్ని ఏదో ఒక మాటలు మాట్లాడే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా తిప్పుకొడుతున్నందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. జనసేన శ్రేణులకి, తెలుగుదేశం శ్రేణులకి ఇదే ఉత్సాహంతో, ఇదే నిబద్ధతతో మనం ప్రతి ఒక్క 175 మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్ళేటట్టు మనం అందరం కూడా ఈ 2 నెలలు పనిచేయాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, chandrababu naidu గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై హింద్.
నియంత.